రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులను ప్రాధాన్యతగా గుర్తించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు వచ్చేలా 6.5 లక్షల ఎకరాలను అదనంగా సాగులోకి తెస్తామని ఉత్తమ్ హామీ ఇచ్చారు. ఈసారి బడ్జెట్లో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు అదనంగా 10,000 కోట్లు కేటాయించాలని ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు పంపినట్లు ఆయన చెప్పారు. ఈ నెల 20న ఢిల్లీలో ఎన్డీఎస్ఏ చైర్మన్తో సమావేశం కానున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
National Dam Safety Authority chairman గారి ఆధ్వర్యంలో ఇనిషియల్ ఏమన్నారు వాళ్ళంటే, ఈ మాన్సూన్స్ లో గోదావరి వరదల నుంచి ఈ బ్యారేజ్లని ఫ్లడ్ ప్రొటెక్షన్ మెజర్స్ మీద చెప్పిన చర్యలు సుమారు సుమారు పూర్తయినాయి. Next step forward we are going to review with them on ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాజెక్టులని పూర్తి చేయడానికి, other priority projects take up చేయడానికి ఆర్థిక శాఖ బడ్జెట్లో ఇరిగేషన్ కి 28,000 కోట్లు కేటాయించడం జరిగింది. సుమారు 18,000 కోట్లు గత ప్రభుత్వం డ్రా చేసిన లోన్స్ మీద ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ అమౌంట్ పోతుంది. 2,000 crores establishment cost ఉన్నాయి, శాలరీస్, పెన్షన్, ఆఫీసెస్ ఎక్సెట్రా. ఒక 8,000 క్రోర్ కొత్త వర్క్స్ కి ఇవ్వడం జరిగింది. ఆర్థిక శాఖను ఏమడగబోతున్నామంటే, ఈ సంవత్సరం వర్కుల ఎక్స్పెండిచర్ కోసము 10 నుంచి 11,000 కోట్లు కేటాయింపజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయబోతున్నాము. 6.5 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఈ సంవత్సరం తీసుకురాబోతున్నాము. కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి ఇవి 100% పూర్తి చేయబోతున్నాము. డిసెంబర్ 25 వరకు we will complete 100%. Dindi, AMR, SLBC ఇవి కూడా ప్రయారిటీ ప్రాజెక్ట్స్లో ఉన్నాయి. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అచ్చంపేట, మరి అదేవిధంగా గౌరవెల్లి ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పూర్తి చేయబోతుంది. ఒక ప్లాన్ చేసుకొని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించబోతున్నాం.